అసత్యము అసత్యమైనవి దేవుడికి ఏడు విషయాలు. ఏడు విషయాల్లో మొదటి ఏంటండి? అహంకార దృష్టి. అహంకార దృష్టి అనగా మన హృదయము పాపముతో నిండి ఉన్నది. మానవుకి మానవుడికి యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన ఒక మట్టిని తీసుకుని బొమ్మను చేసి ఆయన నాసిక రంధ్రముల నుంచి జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మయ్యాడు. అయ్యాడు గనక ఆత్మను ఏర్పాటు చేసిన వారు ఎవరు? యేసుక్రీస్తు ప్రభులు వారు ఏర్పాటు చేశారు. తండ్రి అయిన దేవుడు కుమారుని భూలోకానికి పంపించారు. ముప్పై మూడున్నర సంవత్సరములు ఆయన సువార్త ప్రకటించాక ప్రకటించిన తర్వాత ఆయన ద్వారా జరిగే స్వస్థతలను చూచి రాజుకి ఇష్టము లేక ఆయన్ని ఎక్కడ ఉన్నాడని చెప్పి యేసుక్రీస్తు ప్రభులు వారిని ఎవరు పట్టించారండి? అసలు ఆయన ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. ఆయన వచ్చేవారు, అద్భుత కార్యాలు చేసేవాడు, వెళ్ళిపోయేవాడు. ఫలానా చోట ఉన్నాడని చెప్పి ఎవరికీ తెలదు. ఆయన పన్నెండు మంది శిశువులను ఏర్పాటు చేసుకున్నాడు. పన్నెండు పన్నెండు మంది శిశువులతో ఆయన కూడా వెళ్ళి మీరు ఆయా దేశాలు వెళ్ళి సువార్త ప్రకటించండి. ఆయా దేశాలంటే అనేక దేశాలు. ఏ దేశంలో కూడా ఏ మనిషి నశించిపోవడం ఇష్టం లేదు ఆయనకి. ఎందుకనగా మనల్ని ఆయన ప్రాణమును మన కొరకు పెట్టి మనల్ని బ్రతికించాడు గనక, ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు గనక ఈరోజు మనం ఉన్నాం. ఎవరికైనా మన ప్రాణం అర్పించమంటే అర్పించగలమా? కానీ ఆయన అలాగ ఆలోచించలా. నా బిడ్డలు అక్కడ నశించిపోతున్నారు కనుక నువ్వు వెళ్ళు, వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించు, నువ్వు బలి అయిపోతున్నావు కనుక బలి అయిపో అని చెప్పి తండ్రి అయిన దేవుడు కుమారుని భూలోకానికి పంపించాడు. మన ఉదయంతరంగంలో మనం ఏ ఆలోచిస్తున్నామో, మన ఊహలు ఎలాగా ఉన్నాయో, ఏ రీతిగా ఉన్నాయో మనము ఎరగక మునిపే ఆయన ఎరిగి ఉన్నాడు. మన దేహమే దేవుని ఆలయమై ఉంది. ఈ ఆలయాన్ని పాడు చేసుకునే జనాంగం ఎక్కువగా ఉన్నారు. దాని గురించే దేవుడు స్పష్టంగా ఈ సామెతల ద్వారా మాట్లాడుతున్నాడు. ఏడు విషయాలు, ఆరు విషయాలు అసలైనవి, ఏడోది ఆయనకి సరి సంఖ్య ఏడు. అనగా మనం ఏడు అంటే ఆరును ఒకటి అంటాం, అది చాలా రాంగు. దానికి అడ్డగీత కొట్టేస్తాం, అది రాంగ్. ఏడు సంఖ్య అనేది నెంబర్ వన్ అయిన సంఖ్య, ఆయనకి ఇష్టమైన సంఖ్య. ఆయన తల మీద పెట్టారే ముళ్ళు కిరీటం, ఏడు ముళ్ళు ఉంటాయి దానికి, ఏడే ముళ్ళు ఉంటాయి. ఎందుకని? అక్కడ వాళ్ళు చేయించింది కాదు అది, దేవుడు ఏర్పాటు చేశాడు, వీళ్ళకి ఆలోచన కలగజేశాడు. ఆ ఆలోచన ద్వారా ఏడు ముళ్ళులు ఉండాలని చెప్పి తల మీద ఏడు ముళ్ళునే ఏర్పాటు చేశారు. ఆరు చేయొచ్చు కదా, లేదా ఎనిమిది చేయొచ్చు కదా, లేదా పది చేయొచ్చు కదా, ఏడు ముళ్ళనే ఎందుకు పెట్టారు చుట్టూరును ముళ్ళ కిరీటానికి?
అది దేవుడి ఆజ్ఞ. దేవుడి ఆజ్ఞ లేనిదే ఏది జరగదు. అది రెండో విషయం. కలనాడు నాలిక. మన నాలిక ఎటువంటిదండి? ఇప్పుడిప్పుడే నిజం చెబుతాం, అప్పటికప్పుడే అబద్ధం ఆడేస్తాం. ఇది నిజమంటారా కాదంటారా?
అవునయ్యా.
లోకం మీద జరిగేది ఏంటండి ఎక్కువ శాతం?
అదే.
పాపములో ఎక్కువ శాతం మునిగిపోవడం కారణం ఏంటి? అబద్ధం. ఇప్పుడు మన దగ్గర ఒక మాట మాట్లాడతారు, పక్కింటికి వెళ్ళి ఇంకో మాట మాట్లాడతారు. అటువంటి వాళ్ళు ఉన్నారా లేరండి ఈరోజు?
ఉన్నారయ్యా.
ప్రపంచం మీద లోకం మీద చూస్తే ఎక్కువ శాతం వాళ్ళే. మూడవది, నిరపరాధులను చంపు చేతులు, ఆత్మహత్య చేసేవాళ్ళు. ఈ లోకం మీద ఎంతమంది లేరండి చంపేసేవారు? మనకేమో లక్ష రూపాయలు వస్తుందంటే ఆయన చంపేయాలి, ఆడి ద్వారా ఒక లక్ష రూపాయలు కలిసి వస్తుంది మనకి అని ఆలోచన చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ లోకం మీద. లేదంటారా?
ఉన్నారు.
అంతేది మనమే ఓ రూపాయి వస్తుందంటే ఆలోచన చేయకుండా పీకి నులువు మరీ చంపేస్తాం, అనేక రకాలుగా చేస్తాం. అప్పుడు ఆ ఆలోచన ఏ రకంగా వస్తుంది అనేది తెలదు. దేవుడు ఇవన్నీ ఎందుకు రాయించాడు? ఆయనకి తెలిసి రాయించాడా? తెలియక రాయించాడా? లేకపోతే ఆయన ఏ ఏమి పని పాట లేక రాయించాడా బైబిల్లో ఈ రకంగాను? ఈ మాటలు మనం చాలా జ్ఞానం చేసుకోవాలి. మధ్యాహ్న కాల సమయం నందు దేవుడిచ్చిన మంచి మాటలు ఇవి. హృదయాంతరంగంలో మనం దాచుకోవాల్సిన మాటలు. కొంతమంది ఉంటారు, ఈ శివప్పడు అంటారు, ఈ శివ ముంపడ వదిలేస్తారు. వాక్యం అనేది మనం వదిలేవారుగా ఉండకూడదండి. వాక్యాన్ని గైకొనాలే. వాక్యం అనే బాణాన్ని పట్టుకోవాలి మనం. ఆ బాణాన్ని ఎప్పుడైతే మనం పట్టుకుంటామో, మన హృదయంలో వేసుకుంటామో, వాక్యం అనే ఉదక స్థానములో నువ్వు స్థానము చేయి, నిత్యము దాన్ని ధ్యానించి ఉండు. నీ పోయిందేముంది? ఖాళీగా ఉన్నప్పుడు నువ్వు పది నిమిషాలు బైబిల్ చదివితే ఇబ్బంది పడిపోతావే, పది నిమిషాలు దేవుడు సమయం ఇస్తాక ఇబ్బంది పడిపోతావే, పది నిమిషాలు ప్రార్థన చేస్తాక ఇబ్బంది పడిపోతావే. ఏంటి? ఎందుకని? దేనికోసమని? ఒక మధ్యాహ్నకాలం సమయంలో ఆలోచించవలసిన వాళ్ళమై ఉన్నాం మనం. ఈ ఏడు మాటలు హృదయంలో పెట్టుకోవాలి మనం, విడిచిపెట్టేవారుగా ఉండకూడదు. నాలుగో మాట, ఐదో మాట, కీడు చేయుటకు పరిగెత్తు పాదములు. ఈరోజు లోకం మీద ఎలా ఉందండి? ఏదన్నా పాపం జరుగుతుందో ఇప్పుడు అంతా, ఎందుకంటే పక్కింటికాడ గొడవ జరుగుతుంది, అక్కడ ఏం జరుగుతుంది అనేది మనకు ఆందోళన. అక్కడ ఏం జరుగుతుందో చూసేయాలి. అది వాళ్ళు ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారో ఏంటో అనేది మనం ఆలోచించే విధానం లేదు. వీళ్ళు ఎలా ఇంకా కొట్టుకుంటే బాగున్ను, ఇంకా తిట్టుకుంటే బాగున్ను అని ఆలోచించే జనాంగం ఎక్కువైపోయారు భూమి మీద ఈరోజు. అపవాది అయిన సాతానుగాడు చేసే క్రియలు అయ్యి, దేవుని చేసే క్రియలు కాదు. దేవుడు అందుకే నాకు ఇష్టం ఉండవని చెప్పి స్పష్టంగా ఆ రోజు పన్నెండు మంది శిశువులను ఏర్పాటు చేసుకుని దేవుడు బైబిల్ రాయించాడు. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటనే దేవుడు రాయించింది ఇది.
ఈరోజు డిగ్రీ చదివినోడికి ఇవ్వండి బైబిల్ పట్టుకెళ్ళి అని చదవమండి, బైబిల్ గురించి తెలవండి, ఆడేమి చదవలేడు. ఆడు ఎంత జ్ఞానస్తుడైనా సరే, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా సరే, నెలకొచ్చి పది లక్షల రూపాయలు సంపాదించి కూడా సరే బైబిల్ చదవలేడు. దేవుని జ్ఞానం ఉండాలి. దేవుడిచ్చిన జ్ఞానముతోనే ఈరోజు ఈ లోకం మీద ట్రైను ఏర్పడిందంటే ఎవరి ద్వారా ఉన్నారు? ఒక క్రైస్తవుడి ద్వారానే. ఈ లోకం మీద ఏదైనా సరే, ఒక కారు కానీ, ఒక మనం నడిపే బండి కానీ, మనం తొక్కే సైకిల్ కానీ క్రైస్తవుడి వల్లే ప్రతి వస్తువు జా తయారు చేయడం. ఒక కుమ్మరి ఉన్నాడు, మట్టిని చెరువులోంచి పట్టుకొచ్చిన మట్టి దాంతోనే కొన కుండ చేసేస్తాడా? ఆయన ఎంత కష్టపడాలి? ఆ మట్టిని శుద్ధి చేయాలి, అందులో చెత్త లేకుండా చేయాలి. అన్నీ చేసిన తర్వాత అతను పట్టి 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 దాన్ని జాగ్రత్తగా చేస్తే ఒక కుండ ఆకారం వస్తుంది. ఆ ఆకారం వచ్చిన తర్వాత దాన్ని కాలిస్తే, ఒక మంట మీద పెట్టి కాలిస్తే అప్పుడు ఏమవుతుందండి? అది కుండ అవుతుంది.
కొండ అవుతుంది.
అలాగే మన హృదయం కాలిపోవాలి కుండ వల్లే. కుమ్మరి కుమ్మరి నువ్వు కుమ్మరి వారి చేతిలో కుండగా మళ్ళాలి.
కొండ యిర్మీయా పద్దెనిమిది చదువుకమ్మా.
దేవుడే స్వ స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నువ్వు కుమ్మరి చేతులు నలిగిపోవాలి, ఆ కాలిసే కుండ వల్లే నువ్వు ఉండాలి. ఆ రీతిగా ఉండి వాళ్ళు ఎవరున్నారు? ఈరోజు లోకం మీద ఏదైనా జరుగుతుందంటే పరిగెత్తుకు వెళ్ళిపోయేవారు ఎక్కువగా ఉన్నారు. మన క్రైస్తవంలో ఆ రీతిగా ఉండకూడదు. ప్రభువు కొరకే జీవించాలి, ప్రభువు కొరకే మనము నిత్యము వేడుకోవాలి. ఆ చుట్టుపక్కల వారి కోసం అందరి కొరకు ప్రార్థించాలి. మన వల్ల పొరుగువారు ఆశీర్వదించబడాలి. ఒక ప్రార్థన, కన్నీటి ప్రార్థన ఎప్పుడైతే మనం కారుస్తూ ప్రభుని వేడుకున్నామో దేవుడు ప్రతి కార్యం ప్రతి కార్యం కూడా అండి. ఈరోజు దేవుడు చేయని అద్భుత కార్యం అంటూ లేదు. ఈరోజు ఒక మానవుడు మరణిస్తున్నాడంటే అది కారణం ఏంటి? ఒక మానవుడు మరణిస్తున్నాడు, ఆ మరణానికి కారణం ఏంటి? అసలు అసలు ఏ రకంగా మరణిస్తున్నాడు మనిషి? దేవుడికి తెలిసి మరణిస్తున్నాడా, తెలియకుండా మరణిస్తున్నాడా?
తెలియదు.
దేవునికి అన్నీ తెలుసు, ఆయన తెలియదు ఏమీ లేదు. ఎందుకంటే మనల్ని ఏర్పాటు చేసుకున్నా కూడా ఆయన. ఈ భూమి మీద నువ్వు ఇలా బతుకని చెప్పి ఏదేమో వనంలో ఆదాముని తయారు చేసి ఆ ఒక తోట చూపించి ఆ తోటలో పెట్టి తనకి గాండ్ర నిద్రించి ఒక ఎముక తీసి పక్కటెముకు స్త్రీని తయారు చేసి ఏర్పాటు చేసుకున్నాడు.